నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండలం రాజవొమ్మంగి పంచాయతీ పరిధిలో గల వైయైడు గ్రామానికి సరైన రహదారి లేకపోవడం వలన ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నామని గ్రామస్తులు తెలిపారు. అంగన్వాడీ కేంద్రం, పాఠశాల కూడా లేవని, సొంత ఖర్చులతో వాటర్ ట్యాంక్ బాగు చేసుకున్న సరైన నీటి సదుపాయం లేదని వాపోయారు. ఈ సందర్భంగా పలువురు మహిళలు మాట్లాడుతూ గ్రామంలో ఉన్న సమస్యలను ప్రజాప్రతినిధులకు, అధికారులకు ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా గానీ వారి నుంచి ఎటువంటి స్పందన లేదని తెలిపారు.
వాటర్ ఇలా పోతుందండి. ఎన్నిసార్లు చెప్పామండి. ఇదిగోండి, వాటర్ లో పోవడమేనండి. ఇదేమో మన సందలేసి అలాగే ఇలా పోసి మళ్ళీ పోయిందండి. సందలేసి పోసేస్తే ఇలా ఉందండి మా పరిస్థితి. పై గేట్ వాళ్ళు కూడా పోయిందండి. అలా చెప్పామండి ఎన్నో సార్లు.
అల్లూరి సీతారామరాజు జిల్లా అండి, రాజవొమ్మంగి మండలం అండి, ఒయ్యాడ గ్రామం అండి.
మండలం ఉయ్యాడు గ్రామం.
మాది నేసం రాజలక్ష్మి.
ఇప్పుడు చెప్పు.
పేరు
మాకు సర్పంచ్ గారు కూడా మాకు ఏం పట్టించుకోలేదండి.
పెద్దరాజు అండి. ఆ పెద్దరాజు అంటే వాళ్ళ అక్క పేరు తెలియదండి.
గొల్లపల్లి రమణమ్మ ఏదండి,
ఏమో ఆవిడ పేరు తెలియదు. రాజమ్మ వాళ్ళ ఊరు.
అదండి పెద్దరాజు. ఏదన్నా సరే అతనికే ఫోన్ చేస్తామండి.
ఎన్నోసార్లు చెప్పామండి. మాకు ట్యాంక్ గేటు వాళ్ళు పోయాయి, మాకు ఆ లోపల వాటర్ లీక్ అయిపోతుంది, కొద్దిగా చేయించండి అని ఎన్నోసార్లు చెప్పామండి. మాకు ఇదిగో చేస్తాం అదిగో చేస్తాం అంటున్నారు కానీ మాకేం పట్టించుకోలేదండి.
మా ఊరు పరిస్థితి మాకే చెప్పాలంటే కూడా భయం వేస్తుందండి.
ఆ రోడ్డు కోసం కూడా ఎన్నోసార్లు ఆ సర్పంచ్ గారికి చెప్పామండి. అలాగని వెళ్ళి
కొబ్బరికాయ కొడేస్తాం అంటున్నారండి. ఇదిగో కొబ్బరికాయ అన్నారు, అదిగో కొబ్బరికాయ అన్నారు, ఏది లేదండి.
చోడవరం వెళ్ళామండి. చోడవరం వెళ్ళి వచ్చి మళ్ళీ ప్రెసిడెంట్ గారికి కలిస్తే ఏ చేస్తానన్నారమ్మా, ఈ వారంలో మొదలెడతామన్నారండి. ఏది మొదలెట్టలేదండి. ఇప్పుడు 3 సంవత్సరాలు బట్టి ఆ రాళ్ళలోనే నడుస్తున్నాం. ఆ రాళ్ళు చేస్తామండి.
సంవత్సరానికి 4-5 సార్లు వెళ్తున్నాను చోడవరం.
మా వెహికల్ కూడా మాకు ఏమి రావట్లేదు. పెట్టుకుంటే 108 కూడా రావట్లేదండి. ఒంట్లో బాగోలేని వాళ్ళు కూడా ఫోన్ చేసినా రావట్లేదండి హాస్పిటల్కి. ప్రెగ్నెంట్లు కూడా మీరు చూసారు కాబట్టి
2001 క్లోజ్ అయిపోయింది చిన్న జీవో స్కూల్ ఇది మాది. ఇప్పుడు చివరికి జెడ్పీ స్కూల్లో జడ్డ ఉంది కదా
లేదు.
దానికి పిల్లల కోసం అన్నారులేండి. మాకు ఒక అంగన్వాడి బిల్డింగ్ లేదండి, మాకు ఒక కమిటీ హాళ్ళు లేదండి, మాకు నీళ్ళు సరిపోయి
మురుగుపల్లి. ఏంటి యాక్చువల్ స్కూల్ ఏంటి నువ్వు
అన్ని
లేదండి, కరెంటు కూడా
మాట్లాడుతున్నావు ఏంటి?
ఊర్లకి తొట్టుల్లా కట్టారండి.
నేను మాట్లాడతాను కదా.
మా
తొట్లు వాటర్కి ఆ తొట్లు కూడా లేవండి మాకు,
ఆవులకి
ఆ బాబు
ఏది లేదండి.
రాజవొమ్మంగిలో కట్టారు
గొళ్ళుకి నీళ్ళు రావడానికి కూడా తొట్టులాంటి అన్ని కట్టారండి. అలాగని మాకు కట్టరాని కూడా అడిగానండి నేను. అడిగితే వస్తామనేసి మేము వచ్చి మీకు కూడా కడతామని చెప్పారండి ప్రెసిడెంట్ గారు.
అంటున్నారు.
అన్నారు కానీ రాలేదండి.
మంది
మేము ప్రెసిడెంట్ గారికి దగ్గరికి వెళ్ళి కబురు చెప్పినా సరే రావట్లేదండి మా దగ్గరికి.
మాది లోపల ఊరండి, మాకు ఎవరు
పంచాయతీ ఆఫీస్ వెళ్తున్నామండి.
మా వెళ్ళా మాకేం పట్టించుకోవట్లేదండి.
అని పట్టించుకోవట్లేదండి. ఫోన్ చేస్తున్నాం, ఫోన్ కట్ చేసేస్తున్నారు. ఫోన్లు అయితే తీయట్లేదు. మేము ఇక్కడ పక్కన పెట్టేస్తున్నారండి. ఇదిగో అమ్మ అంటున్నారు, ఫోన్ ఎత్తితే పంపించట్లేదు. నేనండి ఇంటి దగ్గరే ఉంటానండి. హౌస్ వైఫ్, ఇంటికాడ ఏ పని ఉండదు. నా పేరు రాయి లక్ష్మి అండి. మాది వ్యవసాయం అండి. కూలి పనికి వెళ్తాం కదండి. ఇప్పుడు వర్షాలు కదా, అప్పుడు ఎక్కడికి వెళ్ళడానికి ఏది లేదు. కాలువకి వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవడం, మంచినీళ్ళు తాగడం, వంట చేసుకోవడం, ఇదే పని.
మా రోడ్డు సైపాన్ లేదు, ఏం లేదు, అంబులెన్స్ వచ్చి మాట్లాడలేదు అని మాట్లాడు.
గర్భిణీ స్త్రీలు తీసుకెళ్ళడానికి కానీ దేనికన్నా సరే మాకు అందుబాటులో ఏది కూడా రాలేదండి. అంబులెన్స్ రమ్మన్నా సరే మీ ఊరు రోడ్డు బాగాలేదు, మేము రాము అంటున్నారండి. శాంతినగరం వరకు వస్తుందండి.
అక్కడి నుంచి మోసుకురమ్మంటున్నారు.
అక్కడి నుంచి
అక్కడికి వెళ్ళిన తర్వాత డెలివరీ అయిన మనిషి అక్కడే కనేస్తుంది. చచ్చిపోయే వాళ్ళు అయితే అక్కడ చచ్చిపోతున్నారు. తిరిగి మోసుకురావడం అలా మోసుకునే వాళ్ళు బోలు మంది గారు. పిఓ గారికి కలిసాం, కలెక్టర్ గారికి కలిసాం, ఎవరికి కలిసినా మా రోడ్డు ఏం అవ్వలేదు. కుక్కలు దున్నేస్తారు, తీసుకురమ్మంటే దున్నేస్తారు, ఊడి పుడిసేసుకుంటాం. ఇలాగనే
నీళ్ళు కూడా సదుపాయం లేదండి. కరెంటు బల్బులు లేవండి. మా ఊర్లో ఇంత ఇంత పాములు వస్తున్నాయి. అవన్నీ సరే ఇలాగ బాధపడుతున్నామండి. అడవిలో ఉన్నామనేసి వదిలేస్తున్నారు. ఎవ్వరు కూడా పట్టించుకోలేదండి. ఏ నాయకులు వచ్చినా పట్టించుకోలేదు.
లేదు, కరెంటు లేదు, ఒక బోర్ లేదు,
ఓటు అని అడుగుతున్నారు కానీ ఈ రోజు సమస్యలు అడిగినోళ్ళు లేరు,
తాగడానికి నీళ్ళు లేవండి మాకు. తాగడానికి నీళ్ళు లేవు. నిజంగా చెప్తే నమ్మరు. వారం ఏంటి 10 రోజులు ఇక్కడ ఎక్కడి నుంచో తెచ్చుకుంటున్నాం కాలువ పోయి.
చోడవరం వెళ్ళారు కదా, మొన్నటికి మొన్న చోడవరం వెళ్ళారు సార్.
పిఓ గారు వెళ్తే
మా చిన్నప్పటి నుంచి కాగితం పెట్టడం తీయడం పెట్టడం తీయడం చేస్తూనే ఉన్నారు కానీ ఒక్కటి కూడా పోనీ ఇలాగనేసి మరి ఒక్కరు కూడా వచ్చి చూసిన వాళ్ళు చేసిన వాళ్ళు లేరు. సమస్య ఇదని గుర్తించిన వాళ్ళు కూడా లేరండి.
మొత్తం తవ్వేశారు కదా.
మొత్తం తవ్వేశారు కదా.
రోడ్డు కూడా పాడు చేశారు.
ఈ రోడ్డు ఎంత మంది పడిపోయారు, ఎంత మంది చచ్చిపోయారు.